Audio Jungle.
Super ఉంది, మీరు ట్రై చేయండి.
హాయ్ అండి, ఇవాళ మంచి రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చింది మన ఇంటమ్మాయి. మనం ఇవాళ పల్లీలు పచ్చడి చేసుకుందాం. దానికి కావాల్సిన పావు కిలో పల్లీలు, 50 గ్రాముల ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి, కొంచెం చింతపండు. చింతపండు కొంచెం నానబెట్టుకొని ఉంచుకున్నాం. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. మంచిగా రంగు వచ్చేదాకా అలా వేపుకోవాలి, మానీకండి. అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఆరినాక కొంచెం ఆర్చి పొట్టు నలిపేసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి ఎండుమిరపకాయలు వేపుకోవడానికి. ఎండుమిర్చి వేసేసుకుందాం. కొంచెం రంగు వచ్చేదాకా వేపుకోవాలి వీటిని. ఇప్పుడు రంగు వచ్చినాయి కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కల్లుప్పు చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇది రెడీ అయిపోయింది. ఇంకా మనం నూరుకుందామా? రోలు మంచిగా కడిగి పట్టుకొని దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మనం వేపి పట్టుకున్నాయి దంచుకోవాలి. కొంచెం మెల్ల దంచుకోండి, అవి ఎగిరిపోతాయి. అయిపోయింది. వీటితో పాటు పల్లీలు కూడా వేసుకుందాం. ఈ ఏపిన పల్లీలు కొన్ని తిని బెల్లం ముక్క తింటే సూపర్ ఉంటుంది, మంచిది. కొన్ని కొన్ని పల్లీలు వేసుకొని దంచుకోండి, ఒకేసారి మొత్తం వేసుకోవద్దు. అలవాటు ఉంటే బాధ లేదు, లేకపోతే అవన్నీ మళ్ళీ ఎగిరిపోతాయి, కింద పడిపోతాయి. ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం.
నలిగింది కదా కొంచెం, ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుందాం. చింతపండు వేసినాక జిగట కదండి, ఎక్కువ దంచుకోలేము. అప్పుడు కొంచెం కొంచెం దంచుకుందాం. ఇప్పుడే మెత్తగా అయిద్ది. కొంచెం వాటర్ పోసుకుందాం. చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయిగా, వాటినే పోసుకుంటున్నాం. మెత్తగా నలిగింది కదా, దీన్ని ఒక బాక్స్లో తీసుకొని పెట్టుకుందాం. కొంచెం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని అలాగే నలిపేసుకోవాలి. చింతపండులో నీళ్ళు అయిపోయినాయి అనేసి ఇదవ్వద్దు, కొంచెం కొంచెం నార్మల్ వాటర్ పోసుకొని రుబ్బుకోవచ్చు. ఎందుకంటే ఇది గట్టిగా అయిపోతూ ఉండిద్ది కదా పచ్చడి, అందుకని మామూలు నీళ్ళు పోసుకోవచ్చు. పచ్చడి నూరుకుంటూ ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని కొన్ని కొన్ని పోసుకోవాలి. మీకు పచ్చడి గట్టిగా కావాలనుకుంటే కొంచెం తక్కువ వాటర్ పోసుకోండి, లేదు కొంచెం పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోండి. మెత్తగా రుబ్బుకోవాలి. ఇది కూడా అయింది కదా, మళ్ళీ బాక్స్లో తీసుకొని కొంచెం ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకొని వెల్లుల్లితో పాటు ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు సరిపోకపోతే ఉప్పు ఇప్పుడే చూసుకొని కొంచెం వేసుకోవాలండి వెల్లుల్లితో పాటు. ఇప్పుడు రెండు దంచేసుకోవాలి. వెల్లుల్లి దంచుతుంటే అసలు మంచి వాసన వస్తుంది. పచ్చడికి సగం రుచి వెల్లుల్లిపై వాసనే. కచాబిచాగా వెల్లుల్లి దంచేసుకొని పచ్చడి మనం ముందు నూరు పెట్టుకున్నది ఉందిగా, అదంతా దీంట్లో వేసుకోవాలి. మంచిగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం పట్టిద్ది పచ్చడికి.
ఇంకా గిన్నెకి తీసేసుకుందాం.
అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకుందాం.
ఇప్పుడు వేడి వేడి అన్నం దీంట్లో వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. జోరు కలుపుకొని తిందాం. ఈ పచ్చడి 2-3 రోజులు నిల్వ ఉండిద్దండి, పాడవకుండా. టిఫిన్స్లో వాటిల్లో కూడా వాడుకోవచ్చు. కొంతమంది ఉల్లిపాయ వేసుకుంటారు దీంట్లో. ఉల్లిపాయ వేసుకోవడం వల్ల నిల్వ ఉండదు. ఇలా అయితే చక్కగా వాడుకోవచ్చు. 2 రోజులు 3 రోజులు ఉండిద్ది. ఇంకా తిందాం. మంచి వాసన వస్తుంది. యమ్మీ యమ్మీ సూపర్ ఉందండి. ఉప్పు అన్నీ సరిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. మా వాడికి పెడుతున్నా. ఎలా ఉంది? సూపర్ ఉందంట.